విత్తనాలు మొలకెత్తించి వాటి ద్వారా ఎంజైమ్స్ సేకరించి పంటలకు వాడడానికి గాను ఈ 9 రకాల ధాన్యాలు సేకరించడం జరిగింది. వీటిని నానబెట్టాను ఈరోజు. ఇవి పెసలు, శనగలు, పల్లీలు, జొన్నలు, అనుములు, బొబ్బర్లు, మినుములు, ఆవాలు.
వైకాన్ పోయేదుంటే క్యాన్ తీసుకుపోను.
ఈ విత్తనాలన్నీ కూడా ఈరోజు నానబెట్టాము. ఇవి 24 గంటలు నానబెట్టిన తర్వాత తీసి మొలకెత్తేలాగా ఏదన్నా గుడ్డల చుట్టి ఉంచాలి. ఒక 2 డేస్ నీళ్లు చిలకరిస్తూ ఉంటే మనకు మొలక వస్తుంది. మొలక వచ్చిన తర్వాత ఈ మొలకలన్నీ కూడా రుబ్బాలి. అన్నీ మిక్సీలో వేసి, గ్రైండర్లో వేసి రుబ్బండి, లేకపోతే రుబ్బురాయిలో అయినా కూడా వేసి రుబ్బచ్చు. ఈ రుబ్బిన తర్వాత ఈ ద్రావణాన్ని ఒక డ్రమ్ములో, అంటే దాదాపు 200 లీటర్ల నీళ్ళల్లో కలపండి. కలిపి దీంతో పాటు waste decomposer లేదా CVR గారి పద్ధతిలో మట్టి ద్రావణం అంటే సబ్సాయిల్ తీసుకొని అందులో కలపండి. ఒక 20 నుంచి 25 కేజీల వరకు మట్టి ద్రావణం తీసుకోవచ్చు. లేదు అంటే మనం waste decomposer ఏ మోతాదులో అయితే వాడుతున్నామో అదే మోతాదులో waste decomposer తీసుకొని మిగతా ఈ నీళ్లు పోసి ఈ ద్రావణం బాగా కలిపి దీన్ని సాయంత్రం సమయంలో మాత్రమే స్ప్రే చేయండి. సాయంత్రం సమయంలో స్ప్రే చేసినట్టయితే ఈ ఎంజైమ్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. మనకు పంట దిగుబడులు కూడా బాగా వస్తాయి. చేను కూడా చాలా గ్రీనిష్ ఆకుపచ్చగా మారుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విధానం పాటించి అంటే నేను ఇప్పుడు ఒక 9 రకాలే తీసుకున్నా, ఎన్ని రకాలైనా తీసుకోవచ్చు మీకు వీలుని బట్టి. అయితే అందులో నూనె ధాన్యాలు కూడా ఉండేలాగా చూడండి. వేప గింజలు, కానుగ గింజలు కూడా ఉంటే బాగానే ఉంటుంది. అది కూడా రుబ్బేసి వాడినట్టయితే మనకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి రైతు సోదరులు ఈ విధానంలో మొలకల ద్రావణాన్ని తయారు చేసుకొని వాడండి. మనం బయటికి వెళ్ళి తీసుకునే అమినో యాసిడ్స్ కానీ ఇంకా ఎంజైమ్స్ కానీ అవసరం లేదు. తక్కువ ధరలో మనకు ఇదన్నీ కూడా అవుతుంది. అంటే ఒక ఎకరానికి అన్నప్పుడు ఇవన్నీ 200 గ్రామ్ చొప్పున సేకరిస్తే సరిపోతుంది. 200 గ్రామ్ అలా సేకరించుకొని చేయాలి.
నానబోసిన ఈ ధాన్యాలన్నీ కూడా ఇలా వడపోసుకున్న తర్వాత ఇలా గుడ్డలో మూటలు కట్టుకోవాలి. ఇలా మూటలు కట్టుకోవాలి. రోజుకు ఒకసారి, రోజుకు 3 సార్లు, కనీసం 3 సార్లు నీళ్లు చిలకరిస్తూ ఉంటే ఆ తేమకు 2 రోజుల్లో మొలక వస్తుంది. మొలక వచ్చిన తర్వాత వీటిని రుబ్బుకొని నీటిలో కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి.
ఈ విత్తనాలన్నీ కూడా ఈ రోజుకు 4వ రోజు మనం ఒకరోజు నానబెట్టాము, 4 రోజులు మండగట్టాము. అయితే ఇది 3 రోజులు సరిపోతుంది. ఎక్కువయ్యేసరికి కొంత అక్కడక్కడ బూజు కూడా రావడం జరిగింది. ఇది జొన్నలు, ఇవి పల్లీలు, కొంత బూజు వచ్చింది ఇది కూడా. తర్వాత ఉలువలు, శనగలు, ఆవాలు, బొబ్బర్లు. ఇది దాదాపు ఇది మెత్తబడిపోయినాయి. అంటే దీన్ని మనం ఒక 5-6 గంటలు నానబోసి మండగట్టాలి. నువ్వులు, పెసర్లు, మినుములు కాదు కదా, ఉలవలు, అనుములు. ఈ 9 రకాల ధాన్యాలను ఒకరోజు నానబెట్టడం జరిగింది. తర్వాత 4 రోజులు మండగట్టాము. అయితే 3 రోజులు మండగట్టుకుంటే సరిపోతుంది.
అయితే ఈ గాలి కూడా ఆడాలండి. ఇప్పుడు కొంత గాలి ఆడక కూడా బూజు వచ్చింది అనుకుంటున్నాను నేను. దీన్ని ఇప్పుడు మనం రుబ్బుకోవాలి. రుబ్బురోల్లో కానీ గ్రైండర్లో కానీ ఈ మొలకలన్నీ, మొలకొచ్చిన విత్తనాలన్నీ కూడా విడివిడిగా రుబ్బుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిపి ఒక 200 లీటర్ నీళ్ళల్లో దీన్ని కలపాలి. బాగా ఒక 10 నిమిషాలు బాగా కలపాలి ఈ మొలకల ద్రావణాన్ని. కలిపిన తర్వాత దీన్ని వడగట్టి పంట పైన స్ప్రే చేయాలి. అయితే ఈ మొలకల ద్రావణంలో CVR గారి పద్ధతిలో ఒక అడుగు లోపల మట్టి 20 కేజీలైనా కలపచ్చు. లేదు అంటే మనం waste decomposer ఏ మోతాదులో అయితే వాడుతున్నామో అదే మోతాదు ప్రకారంగా తీసుకొని పంట అంటే ఒక 10 నిమిషాలు కలపాలి. ఏది ద్రావణము, మట్టి లేదా ఇది మొలకల ద్రావణము, waste decomposer డ్రమ్లో ఒక 10 నిమిషాలు బాగా కలిపి తర్వాత వడగట్టుకొని ఇది పంట చేలపై సాయంత్రం సమయంలోనే 4 తర్వాత స్ప్రే చేయాలి. అలా అయినప్పుడే ఇందులో ఉన్న ఎంజైమ్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా మొక్కలకు చేరి మొక్కలు చాలా ఆరోగ్యవంతంగా ఎదుగుతాయి. ఇది అన్ని పంటల వాడుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం గ్రైండర్లో రుబ్బుదాం. ఈ గ్రైండర్లో వేస్తున్నాము. ఇందులో కొంత నీళ్ళు కలపాలండి. నీళ్ళు కలుపుకున్నట్టయితేనే మనకు గ్రైండరు సులువుగా తిరుగుతుంది. అయితే మనం మూట కడతాం కాబట్టి మధ్యలో ఉన్నాయి కొంచెం మొలక రావండి, ముక్కు పగులుతుంది. ఈ పక్కలకు ఉన్నాయన్నీ వచ్చేసినాయి. నడుమ ఉన్నాయి చిన్నగా ముక్కు పగిలినట్టుగా ఉన్నాయి అంతే. అలా అయినా సరిపోతుంది మనకు, పూర్తిగా మొలకలు రావాలని ఏం లేదు. ఇది రుబ్బురోల్లో అయినా రుబ్బుకోవచ్చు మనం, గ్రైండరే కావాలని ఏం లేదు. ఇలా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుందండి. రుబ్బురోల్లో కానీ ఈ గ్రైండర్లో కానీ ఈ విధంగా రుబ్బుకొని ఇవన్నీ విడివిడిగానే రుబ్బండి, ఎందుకంటే అన్నీ కలిపితే సరిగా రాదు. విడివిడిగా అందులో గ్రైండర్లో వేసి కొంత నీళ్లు చేస్తూ రుబ్బండి.
ముందుది ఆవాలవి, ఇప్పుడు రెండవది బొబ్బర్లు. ఇవి రుబ్బుకున్న తర్వాత అన్నీ కలుపుకోవచ్చు. రుబ్బేటప్పుడు మాత్రమే విడివిడిగా రుబ్బండి, తర్వాత అన్నీ ఒక దగ్గర చేసుకొని డ్రమ్లో కలుపుకొని వాడుకోవడమే.
ఉన్న కాడికి జోకి
ఈ శనగలు ఈ మాదిరిగానే అన్ని రకాల విత్తనాలు కూడా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అనుములు మొలక బాగా వచ్చినాయి, కొంచెం హార్డ్గా నడుస్తుంది. మిగతా విత్తనాలన్నీ సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి తొందర తొందరగా గ్రైండ్ అయింది. ఎందుకంటే ఈ మొలక చాలా పొడవు ఉంది కాబట్టి తట్టుకుంటూ ఉంది.
పెట్టి చూసుకోవాలి. అంత వేసుకోవాలి. రెండు పంటలు అంటే రెండు పంటలు. నాకు అది ఒకటే కోపం ఉంది, ఏం లేదు. నేను ఇన్ని రోజులు ఇవన్నీ.
ఇవన్నీ అన్నీ పడుతుంది. మొత్తం 9 రకాల ధాన్యాలు గ్రైండింగ్ పట్టడం అయింది. 9 రకాల ధాన్యాలు అంటే అన్నీ 200 గ్రాముల చొప్పున ఉన్నది. అంతా ఒక గంటలో అయిపోయిందండి ఇది. వీటిని మనం డైరెక్ట్ డ్రమ్లో కలుపుకోవాలి. దీంతోపాటు 20 కిలోలు ఒక అడుగు లోపలి మట్టి, లేదా మనం ఏ మోతాదులో అయితే waste decomposer వాడుతున్నామో అదే మోతాదులో waste decomposer కనుక అందులో కలిపేసి స్ప్రే చేసుకున్నట్టయితే పంటలకు అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఇది అన్ని దశలలో కూడా వాడుకోవచ్చు. ఇంకా పుట్ట దశలో వాడుకున్నట్టు అయితే, పూత దశలో వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి.
అది బయట ఇల్లు అది వాకిలి ఊడ్చిన, ఇక నేను మళ్ళీ వచ్చి చేస్తే మళ్ళీ ఎత్తనే ఎత్తలే కదా.
ఈ molakala dravanam ఇప్పుడు పొలానికి పెడుతున్నాము. ఇందులో మొత్తం ఈ ద్రావణం అంతా ఇందులో పోసుకున్నాము.
ఏమన్నా మంచిగా ఉన్నదా?
ఆ నీళ్ళు పోయావా? ఆ నీళ్ళు ఇందులో పోయి
ఆ,
కొలతతోనే తీసుకున్నాము.
ఆ, ఎంత కనపడుతుంది.
అయితే ఈ ద్రావణాన్ని మనం డైరెక్ట్ డ్రమ్లో కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు మాకు ఆల్రెడీ డ్రమ్లో వేరే ఉన్నాయి కాబట్టి ఈ చిన్న టబ్బులో కొలత ప్రకారంగా తీసుకుంటున్నాం. అయితే మామూలుగా అయితే మనం ఒక డ్రమ్లో డైరెక్ట్ ఈ ద్రావణాన్ని అంతా కలిపేసి డైరెక్ట్ దీన్ని స్ప్రే చేసుకోవడం, మట్టి ద్రావణం లేదా waste decomposer కలిపి స్ప్రే చేసుకోవడం.
ఊకోరు ఊకోరు.
ఇట్లా జాలితో వడగట్టుకోవాలి, లేకపోతే స్ప్రే చేసేటప్పుడు తడుతూ ఉంటుంది.
ఉండు ఉండు ఇక.
molakala dravanam స్ప్రేయింగ్ పంపులో పంపిస్తున్నాం. సాయంత్రం వేళల్లో మాత్రమే పిచికారీ చేయాలి. అలా అయినప్పుడే ఈ ఎంజైమ్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయి పంటలపైన. కాబట్టి రైతు సోదరులు ఈ మొలకల ద్రావణాన్ని తయారు చేసుకొని పంటలపైన పిచికారీ చేయొచ్చు. దీన్ని CVR పద్ధతిలో మట్టి ద్రావణం పైన కలుపుకొని, లేదా వేస్ట్ డీకంపోజర్లో కలుపుకొని, లేదా అంటే డైరెక్ట్ ఒక మొలకల ద్రావణం కూడా తయారు చేసుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఇందులో వీలైతే ఫిష్ అమినో యాసిడ్ కూడా కలుపుకోవచ్చు. రైతు సోదరులు గమనించాలి, ఇది బిట్ బిట్స్ తీసాం కాబట్టి కొన్ని కొన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినాయి. సోదరులు గమనించాలని కోరుతున్నాను.